నేను తినకూడదు, అర్థమైందా? మీ ముగ్గురికి తెచ్చాను లెగ్ పీసులు. మొత్తం 250 రూపాయలు తెచ్చా మాంసం. కోడిగుడ్లు, ఎర్ర ముక్కలు మొత్తం అన్నీ అడుక్కొచ్చా సాల్తీ. ఎడది అంతా అది చూపిస్తాను. లెగ్ పీసులు చూపించు. లెగ్ పీసులు ఘాట్లు కూడా పెట్టించా. అది చూపించాలిగా.
చూపిస్తాను.
మీ ముగ్గురికి అయ్యి అందులో కత్తి పెడితే తల్లిగా లోనికి వెళ్ళి కత్తి పెడితే ఆమె వెళ్ళి వెళ్ళి గుడ్లో ఉన్న చూడు చితికిపోతా. ఇక్కడ పెట్టు. కొత్తిమీర పుదీనా కోసేసావా? ఈ మొక్కలు అంతా ఒక సైజులో కోసుకో. వద్దు. చేదు కొట్టది కోసేలేకపోతే దీని మీద.
ఇవి ఉండవు బిర్యానీల్లోకి.
కొద్దిగా అంత గట్టి పడతాయి ఏముంటాయి కానీ ముందు అది పక్కన టీ కోసి చెప్తాను. అవి తర్వాత ఆఖరిన నేను కెమెరా ఆపేసేటప్పుడు చూసుకుందాం. ఈ కోసి తప్పుకురా తల్లిగా. కోసేసుకోవాలి. చికెన్ వచ్చేసి 2 సార్లు కడుగు, కరెక్ట్గా సరిపోద్ది. ఎక్కువ సార్లు కడిగినా సప్పదనం వచ్చేది మళ్ళీ.
అలాగే.
తలగలేకరా అమ్మకి నీళ్ళు. ఆగా, అయిపోతుందా?
అప్పుడే కాదు.
ఏంటిది? ఆ తోలు తీసి.
ఏం కాదు.
ఆ తోలు అది పైన ఏదో ఉంది చూడు, ఏకలు ఉన్నట్టు ఉన్నాయి చూడు.
చూస్తాను.
అది కాదు, అదే ఏం కాదు. తోలు తీసి పడదు ఇంకా ఎందుకు పడేసి తీసేసి ఏంటి కాదు దాని నిండా ఏకలే ఉన్నాయి.
ఏ ఈకలు ఏమి లేదు, తీసాను.
సరే ఆగు. చికెన్ శుభ్రంగా కడగనివ్వరా, అది కొయ్యనివ్వరా.
బ్లడ్ అదిగో.
చక్కగా తినాలమ్మ తల్లికి, అర్థమైందా? పౌష్టికాహారం బాగా తినాలి మీరు. మేము పెద్దవాళ్ళం కాబట్టి జ్వరం వచ్చినా తట్టుకుంటాం, మీరు తట్టుకోలేరు.
మనం తింట్లా.
మరి నాకు జ్వరంగా.
తినా.
ఆగు, అమ్మ శుభ్రం చేస్తుంది, ఆగరా. అది గుడ్లు చూపించు. గుడ్లు సగ్గట్లని పుదంతా వేపి వేసేయచ్చు.
4.
అందులో పెట్టేసుకో. ఇంకా ఇంకా ఉన్నట్టు ఉన్నాయి మాంసం ముక్కలు.
మాసం ముక్కలు.
అది.
మా పోయినా అమ్మా పోయినా.
ఆగు.
ఆగరా, కోస్తుంది. ఇప్పుడు పోయి.
ఇందులో పోయి.
అందులో అంటే పోయి. రెండు సార్లు కడుగు సరిపోద్ది.
అంతదా?
పోయి ఇంకా.
ఇందా. పుదీనా, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు ఇవి కడిగేసేసి అందులో వేసి ఇలా చూపించు. మయ్యానికి ఇరుతావా?
కర్ర.
ఇదిగో ఇది సరిపడగా, ఎందుకంటే మళ్ళీ బిర్యానీలో రెండు లేయర్లు వేయాలి కదా, దానికి సరిపడగా చూసుకుని వేయి. ఇది ఎక్కువ వేసినా పర్లేదు కానీ ఇది మటుకు దొరుకుతుంది. పుదీనా కోసం పొద్దున్న ఎంత లెక్క తిరిగేసాను. ఆల్రెడీ మనం ఇది వరకు ఒకసారి చేసినప్పుడు పుదీనా దొరక్క మనం బిర్యానీలో పుదీనా కూడా వేయలేదు, గుర్తుందా? మూత.
మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని చికెన్లో వేసేసుకుని ఒకసారి అది చెప్తాను. చికెన్లో వేసేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా, సాల్టు, కారం, పసుపు, ఒక కప్పు పెరుగు, నిమ్మకాయ బద్దలు వచ్చేసి 4 తీసుకున్నాను. 4 అక్కర్లేదు, ఒకటి సరిపోద్ది. అయితే ఇది కాయ కొద్ది అంత గట్టిగా ఉంది, రసం ఎంతో రాదని నేను 4 నిమ్మకాయ బద్దలు అయితే తీసుకున్నాను. ఈ 4 పిండితే మనకి రసం ఎంతో రాదు. లాస్ట్లో మనం నిమ్మకాయ బద్దలు పిండేసుకుని బాగా కలుపుకుని ఒక అరగంట సేపు మనం మ్యారినేట్ చేసుకుందాం. పోసి మొత్తం వరుసగా గుడ్లు ఆఖరినయ్యే వేసి ఒకటి ఒకటి వేసుకొని కలిపి వేసేది మొత్తం వేసి ఎంత లేదు. ఉప్పు తగ్గించు, చప్పుడైతే అప్పుడు వేసుకోవచ్చు. గింజలు రాను అడ్డంగా పెట్టాలి, అలా పెట్టకూడదు. తిప్పు, అది అది అలా పెట్టాలి. గుడ్లు అందులో వేయకే బద్దలైపోతాయి, మ్యారినేట్ అవుతాయినా. 2 సార్లు కడుగు.
సరిపోతుంది మొత్తం. ఇదిగో నీళ్ళు పోసా కదా, నీళ్ళు పోసిన తర్వాత
మసాలా దినుసులు.
మసాలా దినుసులు మొత్తం వేసుకుని, పచ్చిమిరపకాయలు, టేస్ట్కి సరిపడా సాల్ట్, ఒక స్పూన్ నెయ్యి వేసి బాగా కలిపి, నెయ్యి కొద్దిగా చాలనట్టుంది ఉందిగా, 4 స్పూన్లు. మంట తగ్గించి ఉల్లిపాయలు వేసి చెక్క గట్టి తీసుకో, అది మానే.
చక్కగెట్ట తీయడానికి రాదు కర్రీ.
వస్తుంది, నువ్వు అది మట్టుకు పెట్టకు ఇందులో. చెక్క గట్టి తెచ్చుకో, వెళ్ళి కడుక్కో, అందులో కడుగు, కడిగాను పైనుంచి కిందకి కడిగా మొత్తం తీసి.
అమ్మా, ఆకలేస్తుంది.
అయిపోతుంది, ఆగమ్మ, అయిపోతుంది, అయిపోతుంది, ఆగండి. అన్నం తినేద్దరుగా పూసిన కాసిన ఏమవుతురా. తెలుగు ఏంటంటే అమ్మ చేసేది ఏంటి?
బిర్యానీ,
ఏం బిర్యానీ? చికెన్ బిర్యానీ.
చికెన్ బిర్యానీ.
వేసి స్లోగా, కంగారు పడకు.
పక్కన పెట్టి తర్వాత చూద్దాం. ముందు ఇటు తిప్పు. మూత ఎక్కడ ఉంది చూడు.
ఉంది అక్కడ.
ఇప్పుడు ఆ గుడ్లు పైన.
ఇప్పుడు కాదు.
ఇప్పుడు కదా.
గట్టిపడ్డాక.
కలిపి, బాగా కలిపి. కంగారు పడకు, కలిపి.
ఏ కంగారు ఎందుకు?
ఒకసారి చెంచాతోటి మళ్ళీ కలుపు అన్నం అది.
కలుపు.
మూత. ఆగాలి. సిమ్లో పెడతావా? కుదురుగా పోయా, కంగారు ఏం లేదు. కింద పోనా, లేపి లేతే.
తేలికయ్యాక.
లేపి, తేలిక లేపి.
ఆ గెట్టితో తీ, ఈ గెట్టితో రాదంటున్నావుగా. ముక్కలు అసలు ఏముండొచ్చు, ఆడిపోతాయి అడుగు. గుడ్లు ఎంత
ఉన్నాయి.
తీయాలి టక. బాండి మొత్తం పరిచి.
గ్రైండర్ తీసాను.
సరిపోద్ది. పైకి లేపు, లేపగలవా? కింద బాగానే ఒక కత్తి కుదురుగా అయ్యే కత్తి. ముందే వెయ్యి.
అయ్యి కొత్తిమీర అదా?
వెయ్యి, ఉన్నాయి వేసి ఇక ఇదే లాస్ట్.
ఆహా, పైన వేయాల.
అదే ఇక ఇట్లతోనే వేస్తావు కాబట్టి మొత్తం అంతా దీనికి వేసా.
అదేలే, అదేలే.
నెయ్యి నెయ్యి. అందులో కొద్దిగా అన్నం ఇందులో. ఇది బాగా సదిరిది, సమానంగా సదిరి అంతే. వేసి నొక్కు గుడ్లు. ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత దించి.
Biryani biryani
biryani.
Chicken biryani. Jumping jack.
ఇంకో గుడ్డు ఉండాలనుకుంటా.
లేదు అది.
ఐదు
పోయింది.
స్లో కింద అడిపోతుంది. కాలిపోతుందా?
ఆవిరి చూసి అలాగొస్తుందా?
ఏ?
కాలుతుందా?
ఏంట్రా అలా కొడుతున్నారా?
పొగ పొగ.
ఇందులో వేసి కలిపి సగ్గు మొత్తం అంతా కలిపి. ఓ అన్నం కలిపినట్టు కలిపేయకు. అది. వేసేసుకోండి.
లెగ్ పీసులు ఎక్కడ ఉంది?
లెగ్ పీస్ ఏది ఇది? అది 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 పక్కన ఉంది చూడు. అది పక్కన ఇట్టాలో చెప్తాను. ఇచ్చే.
యాస్మిన్ తల్లి పోసుకునే
అది వాళ్ళకి మంచిలో వేసి వాళ్ళకి అప్పుడే కదా వాళ్ళు తింది కదా.
1 2 3.
చాలు, సగం సగం చాలు.
3 గ్లాసులు వాటర్ బాటిల్. పిక్నిక్ వెళ్దాం పిక్నిక్ ఎండగా.
చాలు. కంచం దగ్గరికి పెట్టు.
ఇలా చూపించండి.
అదే.
చికెన్ బాగుంది.
అంతేనండి, కొద్దిగా వెనక్కి జరుగు.
కాలిపోతుంది. వేడి వేడి.
అరే మీ ముగ్గురు లెగ్ పీసులు చూపించండి.
కాలిపోతుంది, ఎలా చూపిస్తాను?
చూపించండి అంతే.
కాలుతున్నాయి ఇక.
అదైతే నువ్వు
పడతారు.
అంగాలు కట్టుకో. సరే తినండి.
ఇలా కంచంలో ఇలాగా.
తినండి, ఎవరు వద్దులే తినండి.
అయ్యో.
గుడ్డు తినండి, పోనీ గుడ్డు తింటాం చూపించండి.
ఇదిగో. అది ఇలా.
అంతేనండి. బాగుందా?